M S News ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు. నిన్న ఢిల్లీలో జరిగినటువంటి కారు బాంబు సంబంధించినటువంటి వార్తలు ఈరోజు అన్ని దినపత్రికల్లో ప్రధాన పేజీల్లో ఈ యొక్క వార్తలు చూడొచ్చు మిత్రులారా. ఉగ్ర కుట్రే అనేటువంటి ప్రధానమైనటువంటి హెడ్డింగ్తో ఉన్నటువంటి వార్త ఈరోజు ఈనాడు పత్రికలో మొదటి పేజీలో ఈ వార్త కనిపిస్తూ ఉంది. ఇక కారు నడిపినటువంటి ఆ యొక్క వ్యక్తి పుల్వామా వైద్యుడే అని గుర్తించినట్టు ఈరోజు ప్రధానంగా అన్ని దినపత్రికల్లో ఈ వార్త కనిపిస్తూ ఉంది. ఇక ఇదే కారులో ఉన్నటువంటి వ్యక్తి చనిపోవడం, ఇక వారి సోదరి మార్చిరి వద్ద ఏడవడం అనేటువంటి ఒక వార్త కూడా ప్రధానంగా ఈరోజు దినపత్రికల్లో మనం చూస్తూ ఉన్నాం మిత్రులారా. ఇక జూబ్లీహిల్స్లో నిన్న జరిగినటువంటి ఉప ఎన్నిక నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం నమోదైంది. ఇక ఈ ఎన్నికల్లో ప్రధానంగా ఉన్నటువంటి సుమారు ఎనిమిది సర్వేలు ఎగ్జిట్ పోల్స్ మాత్రం ఒక సర్వేలకు సంబంధించినటువంటి ప్రధానంగా కాంగ్రెస్దే పై చేయి అనేటువంటి ఒక సమాచారాన్ని స్పష్టం చేస్తూ ఈ యొక్క ఎగ్జిట్ పోల్ వార్తలు మాత్రం ఈరోజు పత్రికల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఈ వార్తలు మాత్రం అన్ని దినపత్రికల్లో యొక్క ఎగ్జిట్ పోల్కి సంబంధించిన వార్తలు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఇక కేవలం ఒక నమస్తే తెలంగాణ ఒక ఎగ్జిట్ పోల్ మాత్రం ఈ యొక్క బీఆర్ఎస్ గెలుపు అనేటువంటిది మాత్రం స్పష్టంగా ఆ పత్రికలో కనిపిస్తూ ఉంది. వెలుగు దినపత్రికలో ప్రధానంగా ఒక జూబ్లీహిల్స్ ఎన్నిక, ఢిల్లీ అల్లర్లు సంబంధించినటువంటి వార్తతో పాటు ఇక ఎవరిని వదలం మోదీ అనేటువంటి వార్త కూడా ఈరోజు ప్రధానంగా ఢిల్లీలో జరిగినటువంటి బాంబు బ్లాస్ట్ సందర్భంగా మాట్లాడినటువంటి వార్త ఈరోజు ప్రధానంగా లీడ్ తీసుకున్నట్టు వార్త కనిపిస్తూ ఉంది. ఇక వచ్చే ఏడు నుంచి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్ సీట్లన్నీ ఆన్లైన్లోనే అనేటువంటి ఒక ప్రధానంగా ఈ యొక్క వార్తను మాత్రం వెలుగు దినపత్రికలు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవల ఫీజుల పెంపు పైన సమ్మెకు దిగినటువంటి ప్రైవేట్ యాజమాన్యాలు మరి రాష్ట్ర ప్రభుత్వానికి అనేకమైనటువంటి ఇబ్బంది కలిగిస్తున్నాయి అనేటువంటి కోణంలో మరి ఈ యొక్క నిర్ణయం తీసుకొని ఉండవచ్చు అనేటువంటిది ప్రధానంగా కనిపిస్తూ ఉంది మిత్రులరా. ఇక ఆంధ్రజ్యోతి వార్తా విషయానికి వస్తే జూబ్లీహిల్స్ ఎన్నికపైనే యాభై శాతం లోపే ఎన్నిక అనేటువంటిది ప్రధానంగా ఈ యొక్క లీడ్ తీసుకుని వార్త ఉంది. ఇక సహజ కవికి తుది వీడ్కోలు అనేటువంటిది అందెశ్రీ సంబంధించినటువంటి వార్త ఈ పత్రికలో ఈ విధంగా ఉంది మిత్రులరా. ఇక ఇదే వార్తకు సంబంధించి అందెశ్రీ అంతిమయాత్రలో పాడెమోసిన ముఖ్యమంత్రి అనేటువంటి ప్రధానమైనటువంటి శీర్షిక ఈనాడు వెలుగులో ప్రధానంగా ఇక వార్త కనిపిస్తూ ఉంది. ఇక మంత్రులతో సహా మరి కవులు, కళాకారులు, రాష్ట్ర నేతలు, ఇంకా ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతోమంది చిన్న పెద్ద ప్రతి ఒక్కరు వచ్చి నిన్న అందెశ్రీ అంతిమయాత్రలో పాల్గొని నివాళులర్పించినటువంటి వార్త ఈరోజు ప్రధానంగా అన్ని దినపత్రికల్లో ఫోటోతో ఉన్నటువంటి వార్తను మనం చూడొచ్చు మిత్రులారా. ఇక ప్రధానంగా నమస్తే తెలంగాణ వార్తా పత్రిక విషయానికి వస్తే బరి తెగించిన అధికారం అనేటువంటిది మరి brs party నుంచి పోటీ చేసినటువంటి మాగంటి సునీత చేసినటువంటి వ్యాఖ్యలతో ఈ వార్త ప్రధానంగా కనిపిస్తూ ఉంది. ఇక ప్రజాస్వామ్యం కూని యథేచ్ఛగా కాంగ్రెస్ రిగ్గింగ్ అనేటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఆరోపణతోటి ఈ వార్త కనిపిస్తూ ఉంది. ఇక ఒక దశలో కూడా మాగంటి సునీత కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ చేస్తుంది అనేటువంటి ధర్నా చేయడం కూడా ఈ పత్రికలో ప్రధానంగా ఫోకస్ చేసినట్టు మనకు కనిపిస్తాం మిత్రులారా. ఈరోజు ఈనాడు పత్రికలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు చూద్దాం. ఉగ్ర కుట్రే, ఢిల్లీ పేలుడు వెనుక స్లీపర్ సెల్స్ హస్తం, కారులో పేలినవి డిటోనేటర్లు, నడిపింది పుల్వామా వైద్యుడు అనేటువంటిది వార్త చూస్తున్నాం. ఇక కారు నడిపిన డాక్టర్ ఉమర్ నబీ ఇతనే మరి ఈ యొక్క కారు నడిపింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో పేలుడుకు ఉపయోగించిన కారు ఇదే అనేటువంటి దీంట్లోనే పేలుడు జరిగింది. ఇక ఢిల్లీలో మార్చిడి వద్ద విలపిస్తున్న మృతుడు జమాన్ సోదరి నజ్మా ఇందులో ప్రయాణం చేస్తున్నారన్నమాట. నిన్న చనిపోయిండు, వాళ్ళ సోదరి ఏడుస్తున్నటువంటి ఫోటో ఇది. దొరికిపోక తప్పదని పేల్చేసుకున్నట్లు అనుమానం, హడావుడిగా బాంబును తరలిస్తుండగా జరిగినట్లు సంకేతాలు. ఫరీదాబాద్ పేలుడు పదార్థాలతో సంబంధం, పన్నెండుకు పెరిగిన మృతుల సంఖ్య, విచారణ బాధ్యతలు ఎన్ఐఏకు, బాధ్యతను వదిలే వదిలేది లేదన్న అమిత్ షా, వివరాలు తెలుసుకున్న రాష్ట్రపతి ముర్ము అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది మిత్రులారా. ఇది ఢిల్లీకి సంబంధించిన వార్త. ఇక జూబ్లీహిల్స్ పోలింగ్ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం, పద్నాలుగున ఓట్ల లెక్కింపు. ఇక ఉద్రిక్తతల మధ్య ముగిసిన ఎన్నిక, ఓటర్లకు పోటాపోటీగా నగదు చీరల పంపిణీ, నిబంధనలు ఉల్లంఘించారనే ఫిర్యాదుపై కాంగ్రెస్ భారత నేతలపై కేసులు, కాంగ్రెస్ రిగ్గింగ్ను పోలీసులు అడ్డుకోవడం లేదంటూ మాగంటి సునీత ధర్నా అనేటువంటిది ఒక వార్త ఉంది. ఇక ఎగ్జిట్ పోల్స్ మాత్రం అధికార పార్టీదే పై చేయి అనేటువంటిది ఒక ఎగ్జిట్ పోల్స్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది సంస్థల యొక్క రిపోర్ట్ మాత్రం ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం అనేటువంటిది ఒక ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్ ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ నలభై ఆరు నలభై ఎనిమిది నలభై ఎనిమిది నలభై ఏడు నలభై రెండు ఇక్కడ నలభై ఏడు ముప్పై తొమ్మిది, ఇక్కడ మాత్రం నలభై మూడు నలభై మూడు. ఇందులో మాత్రం కొద్దిగా ఏది హెచ్ఎంఆర్ సర్వే మాత్రం కొద్దిగా పాయింట్లలో కొద్దిగా తేడా ఉంది, కానీ మిగతా మాత్రం ఆల్మోస్ట్ మాత్రం కాంగ్రెస్దే పై చేయనటువంటిది ఒక వార్త ఈ విధంగా కనిపిస్తుంది. ఇక పద్నాలుగు నాడు చూడాలి మరి ఇక రిజల్టు. బీహార్లో మళ్ళీ ఎన్డీఏది అధికారం అనేటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇక పీలిస్తే రోగాలే. తెలుగు రాష్ట్రాల్లో వేగంగా క్షీణిస్తున్న గాలి నాణ్యత. హైదరాబాద్లో ఐదు రోజుల్లో యాభై శాతం తగ్గుదల, తిరుపతిలో పది రోజుల్లోనే నూట యాభై శాతం క్షీణత, విశాఖలో పూర్ లెవెల్కు మున్ముందు మరింత ఆందోళనకరంగా వాయు కాలుష్యం. మిత్రులారా, ఈరోజు వాయు కాలుష్యం మాత్రం క్రమేపీ పెరుగుతూ వస్తున్నటువంటి ప్రధానంగా వార్త ఉంది. ఇక ఢిల్లీలో మాత్రం వందకు వంద శాతం ఈ కార్లు మాత్రం బ్యాటరీ కార్లే ఉండాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి విషయం. ఇక రాబో రోజుల్లో మాత్రం మన రాష్ట్రంతో సహా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ఎలక్ట్రిక్ వాహనాలే ఉంటాయి, ఉండబోతున్నట్టు ఇక వార్తల యొక్క సారాంశం బట్టి తెలుస్తుంది మిత్రులారా. అందెశ్రీ పాడెమోస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి మంత్రి అడ్లూరి లక్ష్మణ్. అక్షరయోధుడికి కన్నీటి వీడ్కోలు. ఘట్కేసర్లో అందెశ్రీ అంత్యక్రియలు పూర్తి. మా పాడెమోసిన cm revanth reddy, వేల సంఖ్యలో తరలివచ్చిన సాహితీవేత్తలు, అభిమానులు. అందెశ్రీకి పద్మశ్రీలో పద్మశ్రీ పురస్కారం ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతామన్న సీఎం అనేటువంటిది ఒక వార్త ఉంది. మిత్రులారా, ఒక విషయం మనం అందెశ్రీ గురించి మనం చెప్పాలి. సిద్దిపేట సమీపం ఒక రేబర్తి మారుమూల గ్రామం ఇది. ఇక్కడ కేవలం ఒక పశువుల కాపరిగా, మరి తాపి మేస్త్రిగా తన జీవితం ఆరంభించినటువంటి అందెశ్రీ ఇక తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి తనదైనటువంటి బాణి బాణి శైలితోని అనేకమైనటువంటి ఒక ప్రజలను చైతన్యపరిచే విధంగా పాటలు రాసి ప్రతి ఒక్కరిని హృదయాల్లో రంజింపజేసి ఒక చైతన్యం తీసుకొచ్చినటువంటి అందెశ్రీ మాత్రం నిన్న మాత్రం నిన్న మాత్రం తుది శ్వాస విడిచారు. నిన్న అంత్యక్రియలు జరిగినటువంటి యొక్క ఆ వాతావరణం, ఆ యొక్క పరిస్థితి చూస్తే ఇక ముఖ్యమంత్రి స్వయంగా మంత్రులు వారు పాడెమోసినటువంటి సంబంధించినటువంటి వార్త మనం ఈరోజు చదివాం. ఒక మామూలుగా ఒక అక్షరం రానిటువంటి వ్యక్తి ఒక కవిగా ఎదగడం, అనేకమైనటువంటి బిరుదులు కూడా తీసుకోవడం, ఇక ఆ యొక్క కేవలం తన ప్రకృతియే గురువు, పాఠశాల, యూనివర్సిటీలు, నేను ప్రకృతి నుంచే అన్ని పట్టాలు తీసుకున్నా, అక్కడనే విద్యాభ్యాసం నేర్చుకున్నా, నాకు ప్రకృతియే ప్రతి ఒక్కటి అనేటువంటిది అందెశ్రీ గతంలో అనేక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి విషయం. ఈ యొక్క ప్రధానంగా గోల్కొండ మన కాకతీయ యూనివర్సిటీ కూడా తనకు డాక్టరేట్ బిరుదిచ్చి సత్కరించినటువంటి విషయం. ఇక చివరికి ఆయన యొక్క ప్రయాణం రాష్ట్ర గేయాన్ని రాసేటువంటి దశ కూడా చేరుకోవడం, నిన్న మాత్రం కేవలం ఆయన యొక్క జీవితంలో అరవై నాలుగు సంవత్సరాలకే మరి అనుకోకుండా తుది శ్వాస విడవడం, అందరినీ ఆశ్చర్యపరచడం.
ఇది ఒక అందెశ్రీకి దక్కినటువంటి అరుదైనటువంటి పురస్కారం అని చెప్పొచ్చు. నిన్న ఒక సీఎం పాడెమోసిన అనంతరం అక్కడ ఉన్నటువంటి ఆ బంధువులను, అక్కడ ఉన్నటువంటి జనావళిని ఉద్దేశించి వారు రెండు మాటలు మాట్లాడినటువంటి విషయం, తన యొక్క సామాన్య జీవితం గడిపినటువంటి అందెశ్రీకి మరి ఎనలేని కృషి చేశారు. తన జీవితంలో నయా పైసా సంపాదించుకోలేదు, కేవలం తన జీవితం మాత్రం రాష్ట్రానికి అంకితం చేశారు. మరి వారి యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్ట్యా మరి రాబో కాలంలో తన యొక్క ముగ్గురు బిడ్డలలో ఒకరికి మాత్రం మరి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేటువంటి తన సంకల్పం, మంత్రివర్గం సంకల్పం అని చెప్పారు. ఇక వారు రాసినటువంటి నిప్పుల వాగు అనేటువంటి పుస్తకాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని లైబ్రరీలో ఉంచుతాం. ఇంకా బంధువుల వారి యొక్క సానుభూతి పరుల నుంచి కూడా మరి అనేకమైనటువంటి సూచనలు, సలహా తీసుకొని ఇంకా ప్రభుత్వం ఏమైనా చేయాలా ఆ దిశగా కూడా ఆలోచన చేస్తాం. ఒక సహజ కవి ఈ విధమైనటువంటి మన మధ్యలోనే ఉండి ఒక హఠ హఠాన్మరణం ఈరోజు ఈ పరిస్థితి చాలా బాధాకరమైనటువంటిది. వారు చెప్పినటువంటి రెండు మాటల ప్రసంగంలో నిన్న అందరినీ ఒక కలవరపరిచేటువంటి విధంగా ఉందని చెప్పొచ్చు మిత్రులారా. ఒక ఆశ్చర్యం కూడా, ఎందుకంటే సీఎం గారు స్వయంగా వచ్చి రాష్ట్ర మంత్రివర్గం కూడా అక్కడ నిలబడి ఆ యొక్క ఏర్పాట్లను చూసినటువంటి జనం మాట్లాడుకున్నటువంటి విషయాలు. ఈరోజు వెలుగులోని ప్రధాన వార్తలు చూద్దాం. అందెశ్రీకి కన్నీటి వీడ్కోలు, అధికార లాంఛనాలతో అంత్యక్రియ, లాలపేట నుంచి ఘట్కేసర్ వరకు సాగిన అంతిమయాత్ర అనేటువంటి వార్త. ఇక దీంట్లో కూడా పాడెమోసినటువంటి ప్రధానమైనటువంటి ఫోటోతో ఉన్న వార్త ఈ విధంగా ఉంది. ఇక జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అనేటువంటి ఒక వార్త, అన్ని ఎగ్జిట్ పోల్స్లోనూ అధికార పార్టీకి అనుకూలం, నలభై ఆరు నుంచి యాభై ఐదు శాతం ఓట్లు వస్తాయని సర్వేలు అంచనా అనేటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది. ఇంతకుముందు మనం చదివి వినిపించిన మిత్రులారా. ఇక ఎన్డీఏ వైపే బీహార్ అనేటువంటిది ఒక వార్త, మరి గతంలో కూడా ఎన్డీఏనే ఉండే. ఇక అధికార కూటమికే జనం మళ్ళీ పట్టం కట్టారని ఎగ్జిట్ పోల్స్, ఎన్డీఏ ఈజీగా మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు సీట్లను దాటే ఛాన్స్ అనేటువంటి, ప్రతిపక్ష మహాగఠబంధన్కు మరోసారి నిరాశ, వంద సీట్లకు అటు ఇటుగానే రావచ్చని అంచనా. ఇక జన్సూరజ్ సింగిల్ డిజిట్కే పరిమితమయ్యే అవకాశం అటువంటి విధంగా ఉంది. ఇక జూబ్లీహిల్స్లో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం పోలింగ్ అటువంటిది వార్త ఈ విధంగా ఉంది. ఇక ఎవరిని వదలం, కుట్రమూలాలను కనుగొంటాం అనేటువంటిది మోదీ అంటున్నటువంటి మాట నిన్న ఢిల్లీలో సంబంధించినటువంటి car bomb play bomb blast సందర్భంగా మాట్లాడినటువంటి మాటలు మిత్రులారా అవి. ఇక ఇంజనీరింగ్ మేజ మేనేజ్మెంట్ సీట్ల సీట్ల భర్తీ ఇక ఆన్లైన్లో ఉన్నటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది. సర్కా రాష్ట్ర సర్కార్ నిర్ణయం వచ్చే ఏడాది నుంచి అమలుకు యోచన, డొనేషన్ల దందాకు చెక్ పెడతామని ఇటీవల సీఎం ప్రకటన, అందుకు తగ్గట్టు హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ కసరత్తు, వివిధ రాష్ట్రాల్లో బి కేటగిరీ సీట్ల భర్తీపై భర్తీ తీరుపై ఆరా అనేటువంటి ఒక వార్త ఈ విధంగా కనిపిస్తుంది. ఎందుకంటే మిత్రులారా, ప్రభుత్వము ఒక ఇంజనీరింగ్ సీట్ల నుంచి ఇంజనీరింగ్ సీట్లు మాత్రం వారు మేనేజ్మెంటు సీట్లలో ఇష్టారాజ్యంగా అమ్ముకునేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ నిబంధనలు ఒక తీరుంటాయి, ఇక వారు మరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కాలేజీ యొక్క పరిస్థితిని బట్టి, వారి యొక్క స్థాయిని బట్టి ఒక్కో దగ్గర యాభై వేల నుంచి మొదలై ఇక రెండు మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఒక పది లక్షల వరకు కూడా ఒక సిబిఐటి మాత్రం పదిహేను లక్షల వరకు ఇంజనీరింగ్ కళాశాల సీటు ఈరోజు మేనేజ్మెంట్ కోటా అంటే అది ఆశ్చర్యం కాదు. ఇక మామూలుగా మాత్రం ఐదారు లక్షలు తక్కువ ఉండదు. ఇక ఇటువంటి ఫీజులు వసూలు చేసుకుంటా మళ్ళీ ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తున్నారు అనేటువంటిది ఇటీవల సీఎం మరి ఘాటుగా ఆ యొక్క ప్రైవేట్ కాలేజీ కాలేజీని ఉద్దేశించి, యాజమాన్యాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి తీరు సందర్భంగానే ఈ యొక్క వచ్చే సంవత్సరం నుంచి ఈ యొక్క ఆన్లైన్లోనే మేనేజ్మెంట్ కోటాను భర్తీ చేస్తారని చెప్పేసి వార్త ఉంది. మరి అమలు ఏ విధంగా ఉంటుంది, ఉంటే మంచిది అనేటువంటిది విద్యార్థులు మాత్రం ఒక సంతోషించదగ్గ విషయం అనేటువంటి మాట మిత్రులారా. ఢిల్లీ పేలుడు వెనుక జైషే అనేటువంటి వార్త, బీజాపూర్లో ఎన్కౌంటర్ అనే వార్త. ఇక ఆసిఫాబాద్ జిల్లాలో ఎనిమిది పాయింట్ ఏడు డిగ్రీలు మొత్తం చలి మాత్రం బాగా అదైపోయింది. ఇక రోజు రోజుకు పడిపోతున్న టెంపరేచర్లు అన్ని జిల్లాల్లో పదిహేను లోపు ఉష్ణోగ్రతలు అనేటువంటి వార్త. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక వార్తలు చూద్దాం. జూబ్లీహిల్స్ పోలింగ్ యాభై శాతం లోపే ఆత్మాహుతి దాడా అనూహ్య పేలుడా అనేటువంటి వార్త, ఢిల్లీకి సంబంధించిన వార్త. బీహార్ మళ్ళీ ఎన్డీఏ అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక పాడమోసిన సీఎం అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక వారి యొక్క సతీమణి వారిని ఓదారుస్తున్నటువంటి సీఎం. సహజ కవికి తుది వీడుకోలు, భారత్లో వాణిజ్య ఒప్పందానికి చేరువయ్యామనేటువంటి ట్రంప్ వార్త ఇది. ఇక వరద బాధితులకు తక్షణ సాయం పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల అనేటువంటి ఒక వార్త ఉంది. ఇక ఏజెన్సీ గ్రామాల్లో గజగజ చలి బాగా పెరిగిందనేటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో. ఇక షార్ట్ సర్క్యూట్స్తో ప్రైవేట్ బస్సు దగ్ధం, ఎక్కడిది? హైదరాబాద్ విజయవాడ హైవేపై ఘటన. రహదారిపై మంటల్లో కాలిపోతున్న ప్రైవేట్ బస్సులు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు శివారులో ప్రమాదం. మొత్తాన్ని మీద అందరూ అందరైతే సేఫ్ అయితే ఉన్నారు, ఎవరికైతే ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఇక అక్రమాస్తుల కేసులో ఇరవై ఒకటిన కోర్టుకు జగన్ అనేటువంటిది ఒక వార్త ఈ విధంగా ఉంది. నమస్తే తెలంగాణ వార్త విషయాలు చూద్దాం. ఆడబిడ్డను చుట్టుముట్టిన ముట్టిన కాంగ్రెస్ మూక అనేటువంటి ఒక వార్త ఉంది. పోలింగ్కు ముప్పై ఆరు గంటల ముందే రాజకీయ నేతలు నియోజకవర్గాన్ని వీడాలి, కానీ అందుకు భిన్నంగా డిప్యూటీ సీఎం బట్టి కాన్వాయ్తో సహా జూబ్లీహిల్స్ చక్కర కొట్టారు. విప్ బీర్ల ఐలయ్య పోలింగ్ కేంద్రం వద్దే తిష్టవేసి చీటీలు పంచారని వార్త ఈ విధంగా ఉంది. ఇక నిబంధనల ప్రకారం పోలింగ్ కేంద్రం వద్ద ఐదుగురికి మించి ఉండకూడదు, ఉండడానికి వీల్లేదు. కానీ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ మూకలు యథేచ్ఛగా తిరిగా యాసు యూసుఫ్గూడలో ఇదేమని ప్రశ్నించిన టీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను ఇలా చుట్టుముట్టి మరీ బెదిరింపులో దిగాయి, అడ్డుకోవాల్సిన పోలీసులు వారికి సహకరించారనేటువంటి ఒక వార్త ఉంది. ఇక ధర్నా కూడా చేస్తున్నటువంటి విషయం ఈ విధంగా ఉంది. ఇక రౌడీ షీటర్గా పేరు మోసిన చిన్న శ్రీశైలం యాదవ్ను ఇప్పటికే బైండ్ ఓవర్ చేశాం, అయినా ఓ మూకను వెంటేసుకొని ఆయన బాహాటంగా పోలింగ్ కేంద్రాల చుట్టూ తిరిగారు, ప్రశ్నించిన బీఆర్ఎస్ కార్యకర్తలపై కార్యకర్తలపై దాడి చేశారనేటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక జూబ్లీహిల్స్లో కారు వైపే మొగ్గు, మళ్ళీ వీళ్ళ సర్వే మాత్రం వీళ్ళకే మొగ్గు ఉంది, మరి గెలిస్తే సంతోషమే.
ఇక బరితెగించారు అధికారం, జూబ్లీహిల్స్లో ప్రజాస్వామ్యంలో కూని, యథేచ్ఛగా కాంగ్రెస్ రిగ్గింగ్, దొంగ ఓట్లు విచ్చలవిడిగా డబ్బులు అడ- అడ్డగిస్తే బెదిరింపులు, దాడులు, ఆ- అధికార పార్టీకి అంటగాగిన పోలీసులు, ఇక పోలీస్ స్టేషన్లు, అన్- ఎన్నికల అధికారులు అనేటువంటి వార్త ఉంది. ఇక నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఇందులో కూడా రాసిరు. ఈరోజు వార్తాపత్రికల్లో ప్రధానంగా ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నిక సంబంధించి అంతిమయాత్ర అందెశ్రీ అనేటువంటి ప్రధాన వార్తలు ఈరోజు వార్తల్ని. ఇవి ఈనాటి వార్తలు మిత్రులారా. నమస్తే.